నీరు మన జీవితానికి మూలం. మన శరీరంలో సగానికి పైగా భాగం నీరే అని తెలుసా? అవును, మన రక్తం, కండరాలు, కణాలు అన్నింటికీ ఆధారం నీరు. నీరు లేకపోతే జీవం అసాధ్యం. కాని మనలో చాలామంది నీటిని అవసరమైనంత తాగం. అది మన ఆరోగ్యంపై ఎంత ప్రభావం చూపుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. రోజు మొదలుపెట్టేటప్పుడు నీరు తాగడం ఒక చిన్న అలవాటే అనిపించవచ్చు. కాని అది మన శరీరానికి అద్భుతమైన వరం. రాత్రి పొడవునా మన శరీరం పనిచేస్తూనే ఉంటుంది. కాబట్టి ఉదయం లేవగానే ఒక గ్లాస్ నీరు తాగడమంటే మన శరీరానికి మొదటి బహుమతి ఇవ్వడం లాంటిది. నీరు మన శరీరానికి ఎందుకంత అవసరమంటే అది ప్రతి కణానికి ప్రాణం. మన హృదయం పనిచేయడానికి, మన మేధస్సు స్పష్టంగా ఆలోచించడానికి, మన చర్మం ప్రకాశవంతంగా ఉండటానికి కూడా నీరు కీలకం. నీరు లేకపోతే మన శరీరంలో జరిగే ప్రతి చర్య మందగిస్తుంది, రక్త ప్రసరణ తగ్గుతుంది, మెదడుకు ఆక్సిజన్ సరఫరా తక్కువ అవుతుంది, మనకు అలసట, తలనొప్పి, దాహం మరియు కాన్సంట్రేషన్లో లోపం వస్తాయి. ఇంకా ముఖ్యమైన విషయం, మన శరీరంలో టాక్సిన్స్ అనే హానికర పదార్థాలు ప్రతిరోజూ ఏర్పడతాయి. వాటిని బయటికి పంపేది కూడా నీరే. అంటే నీరు మనకు డీటాక్స్ మెడిసిన్ లాంటిది. తగినంత నీరు తాగితే మన కిడ్నీస్ సరిగ్గా పనిచేస్తాయి, మలమూత్రాలు సులభంగా బయటకు వెళ్తాయి మరియు మన చర్మం కూడా తేలికగా, చక్కగా కనిపిస్తుంది. మన మేధస్సు కూడా నీటి మీద ఆధారపడి ఉంటుంది. చిన్న డీహైడ్రేషన్ కూడా మన మూడ్, ఫోకస్, మెమరీ మీద ప్రభావం చూపుతుంది. అందుకే ఎగ్జామ్ ముందు, మీటింగ్ ముందు లేదా క్రియేటివ్ వర్క్ చేసేటప్పుడు నీరు తాగడం చాలా అవసరం. ఇంకో అద్భుతమైన విషయం తెలుసా? నీరు మన భావాలపై కూడా ప్రభావం చూపుతుంది. శాస్త్రీయ పరిశోధనల ప్రకారం నీటిలోని అణువులు అంటే మాలిక్యూల్స్ మన చుట్టూ ఉన్న ధ్వని తరంగాలకు స్పందిస్తాయి. అంటే నీరు శబ్దానికి ప్రతిస్పందించే శక్తి కలిగి ఉన్నదని సైంటిస్టులు గుర్తించారు. ఉదాహరణకు 528 హెర్ట్జ్ అనే ప్రేమ తరంగం అంటే లవ్ ఫ్రీక్వెన్సీకు నీటిని పరిచయం చేస్తే నీటిలోని అణువులు ఒక సమతుల్యమైన, అందమైన ఆకారాన్ని ఏర్పరుస్తాయి. అలాంటి సానుకూల తరంగాలతో నీటి నిర్మాణం సుశ్రద్ధగా, శ్రావ్యంగా మారుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నీరు జీవంతో స్పందించే పదార్థం. మన ఆలోచనలు, భావాలు విడుదల చేసే ఎనర్జీ తరంగాలు నీటిలోని అణువుల క్రమాన్ని సున్నితంగా మార్చగలవు. అందుకే మన అంతరంగ స్థితి మన శరీరంలోని నీటి స్థితిని ప్రభావితం చేస్తుంది.
మన శరీరంలో ఎక్కువ భాగం నీరే కాబట్టి మన భావాలు, మన ఆలోచనలు కూడా మన శరీరంలోని నీటి నాణ్యతను ప్రభావితం చేస్తాయి. అందుకే మీరు నీరు తాగేటప్పుడు ప్రేమతో, కృతజ్ఞతతో తాగండి. ఇది నా శరీరాన్ని నయం చేస్తోంది, నన్ను ఆరోగ్యంగా ఉంచుతోంది అని భావించండి. ఆ భావన నిజంగా మీ శరీరంలోని ఎనర్జీని మార్చేస్తుంది. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, ఎంత నీరు తాగాలి? ఇది ప్రతి ఒక్కరి వయస్సు, శరీర బరువు, జీవనశైలి మీద ఆధారపడి ఉంటుంది. అయినా సాధారణంగా ఇలా చెప్పవచ్చు. 1. పిల్లలు 5 నుంచి 12 సంవత్సరాలు రోజుకి సుమారుగా 1.5 నుంచి 2 లీటర్లు చాలు. ఆటలు ఎక్కువ ఆడితే లేదా వేడి వాతావరణం ఉంటే కొంచెం ఎక్కువ తాగాలి. 2. టీనేజర్లు 13 నుంచి 18 సంవత్సరాలు శరీరం వేగంగా ఎదుగుతున్న సమయం కాబట్టి రోజుకి 2 నుంచి 2.5 లీటర్లు నీరు తాగడం మంచిది. 4. పెద్దవాళ్లు 18 నుంచి 60 సంవత్సరాలు సగటున 2.5 నుంచి 3 లీటర్లు తాగాలి. వాతావరణం వేడిగా ఉంటే లేదా శారీరకంగా ఎక్కువ కదలిక ఉంటే కొంచెం ఎక్కువ నీరు అవసరమవుతుంది. 4. వృద్ధులు 60 ఏళ్లు పైబడిన వారు వయస్సుతో దాహం అనిపించే భావన తగ్గిపోతుంది. అందుకే రోజంతా చిన్న చిన్న గ్లాసులుగా 2.0 నుంచి 2.5 లీటర్లు నీరు తాగాలి. గమనించండి, ఒకేసారి ఎక్కువ నీరు తాగకండి. రోజంతా చిన్న చిన్న సిప్పులుగా విరామాలతో తాగితే మీ శరీరం నీటిని సమతుల్యంగా ఉపయోగిస్తుంది మరియు సెల్లలో హైడ్రేషన్ సరిగ్గా జరుగుతుంది. సరైన సమయాలు: ఉదయం లేవగానే ఒక గ్లాస్ నీరు, అల్పాహారం ముందు ఒక గ్లాస్, భోజనం తర్వాత అరగంటకు ఒక గ్లాస్, మధ్యాహ్నం సమయంలో ఒక గ్లాస్, సాయంత్రం వర్కౌట్ తర్వాత ఒక గ్లాస్, రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ నీరు. ఇలా రోజంతా 6 లేదా 8 సార్లు నీరు తాగితే మీ శరీరం హైడ్రేషన్ బ్యాలెన్స్లో ఉంటుంది, మీ చర్మం ప్రకాశిస్తుంది, మీ ఎనర్జీ లెవెల్ స్థిరంగా ఉంటుంది. నీరు కేవలం దాహం తీర్చేదే కాదు, అది శక్తిని ఇస్తుంది. మన కణాలు నీటితో రీఛార్జ్ అవుతాయి. నీరు లేకపోతే కణాలు తేమను కోల్పోతాయి. దాంతో మెటబాలిజం మందగిస్తుంది. అందుకే వెయిట్ లాస్, బ్యూటీ, ఫోకస్ ఏదైనా గోలున్నా నీరు తాగడం మొదటి స్టెప్ కావాలి. చాలామంది అంటారు, నాకు దాహం వేయడం లేదు కాబట్టి నీరు తాగనక్కర్లేదు అని. కానీ నిజానికి దాహం వేయడం అంటే మీ శరీరం అప్పటికే నీటిని కోల్పోయిందని అర్థం. అది శరీరం పంపే ఒక హెచ్చరిక సంకేతం, నాకు నీరు కావాలి అని చెప్తోంది. అందుకే దాహం వేసిన తరువాత తాగడం కంటే దాహం వెయ్యక ముందే కొంచెం కొంచెంగా నీరు తాగడం చాలా మంచిది.
అలా చేస్తే శరీరం ఎప్పుడూ హైడ్రేటెడ్గా, సమతుల్యంగా ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం, నీరు చల్లగా కాకుండా నార్మల్ టెంపరేచర్లో తాగండి. అలా చేస్తే మీ జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. బాగా చల్లని నీరు తాగడం వల్ల రక్త ప్రసరణ తాత్కాలికంగా మందగిస్తుంది. అందుకే రూమ్ టెంపరేచర్ లేదా కొంచెం గోరువెచ్చని నీరు ఉత్తమం. ఇప్పుడు ఒక సీక్రెట్ టిప్. నీరు తాగేటప్పుడు నిశ్శబ్దంగా కూర్చోండి. ఫోన్ చూస్తూ, టీవీ చూస్తూ తాగకండి. ఆ గ్లాస్ నీటిని చూసి ఇది నా జీవశక్తి అని అనుకోండి. ఇలా మైండ్ఫుల్గా తాగితే మీ శరీరం ఆ నీటిని మరింత సద్వినియోగం చేసుకుంటుంది. మన పూర్వీకులు కూడా నీటిని దేవతగా భావించారు. నీటి దేవత అంటే వరుణ, అంటే సృష్టిలోని శుద్ధిశక్తి. అందుకే పాతకాలంలో వారు నీరు తాగే ముందు జలానికి నమస్కారమనే అనేవారు. అది కేవలం ఆచారం కాదు, శాస్త్రీయంగా కూడా అర్థం వెంటద్ది ఉంది. మీరు ఎప్పుడైనా గమనించారా, నీరు తాగిన తర్వాత మనం కొంత తేలికగా, ఫ్రెష్గా ఫీల్ అవుతాం. అది కేవలం శారీరకమైనదే కాదు, మెంటల్ రిఫ్రెష్మెంట్ కూడా. నీరు మన నర్వస్ సిస్టమ్ను కామ్ చేస్తుంది, స్ట్రెస్ హార్మోన్స్ తగ్గిస్తుంది మరియు మన మూడ్ బ్యాలెన్స్లో ఉంచుతుంది. అందుకే మీరు బాధలో ఉన్నప్పుడు, కోపంగా ఉన్నప్పుడు ఒక గ్లాస్ నీరు తాగి లోతుగా ఊపిరి పీల్చండి. మీ ఎనర్జీ వెంటనే మారుతుంది. చాలామంది స్పిరిచువల్ హీలర్స్ చెప్తారు, నీటిలో మన ఆలోచనలను చార్జ్ చేయవచ్చు. ఒక గ్లాస్ నీటిని చేతుల్లో పట్టుకొని చెప్పండి, నా శరీరం ఆరోగ్యంగా ఉంది, నా మనస్సు ప్రశాంతంగా ఉంది, నా జీవితం సమతుల్యంగా ఉంది అని చెప్పి ఆ నీటిని తాగండి. ఈ చిన్న పద్ధతి కూడా మీ డేకి పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. చివరగా గుర్తుంచుకోండి, నీరు అంటే మనకు ఒక గొప్ప వరం. దాన్ని వృధా చేయకండి. ప్రతి చుక్కా జీవం. రోజుకు తగినంత నీరు తాగండి. ఆ నీటిని కృతజ్ఞతతో తాగండి. మీ శరీరంలో, మీ మనస్సులో జరిగే అద్భుత మార్పులను గమనించండి. మీ చర్మం గ్లో అవుతుంది, మీ ఎనర్జీ పెరుగుతుంది, మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఇది కేవలం నీరు కాదు, ఇది జీవశక్తి. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఒక గ్లాస్ నీరు తీసుకోండి. ఆ నీటిని చూసి నిశ్శబ్దంగా చెప్పండి, "Thank you for keeping me alive." తర్వాత ఆ నీటిని నెమ్మదిగా తాగండి. మీరు తాగింది నీరు కాదు, జీవం.